బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనంపై పోలీసులు ఆంక్షలు విధించారు. గణేష్ విగ్రహాల నిమజ్జనానికి పోలీసులు అనుమతి లేదంటున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బ్యానర్లు ఏర్పాటు చేశారు పోలీసులు. సిపి, జీహెచ్ఎంసీ కమిషనర్ పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇనుప కంచెలు, బారికేడ్లు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనంపై పోలీసులు ఆంక్షలు విధించారు. గణేష్ విగ్రహాల నిమజ్జనానికి పోలీసులైతే అనుమతి లేదంటున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారు. సిపి అటు జీహెచ్ఎంసీ కమిషనర్ పేరుతో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇనుప కంచెలు, బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే
ఇదిగా ఏదైతే గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఈ నెల పదిహేడవ తేదీ ఉంది. అయితే ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కొంత కలకలాన్ని అయితే సృష్టిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం కూడా ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతం మొత్తం కూడా భారీగా బారికేడ్లు వేయడంతో పాటు అక్కడ కేవలం హైకోర్టు నిబంధనల ప్రకారం ప్రస్తుతం కేవలం ఇందులో మట్టి విగ్రహాలు వేయడానికి మాత్రమే అనుమతిస్తామంటూ కూడా ఆ పోస్టర్ అయితే ఉంది. దీనిపైన జిహెచ్ఎంసీ సంబంధించిన మార్క్ అవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇది ఎవరు పెట్టారు ఏంటనే దానిపైన ఇప్పటికీ కొంత స్పష్టత ఇప్పటివరకు రాలేదు. దీనిపైన హిందూ సంఘాలు మాత్రం మండిపడుతున్నాయి. ఈ కేవలం పది రోజుల సమయం ఉన్న ఈ టైం ఈ సమయంలో ఈ జిహెచ్ఎంసీ ఇలాంటి నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటుంది, ప్రభుత్వం ఏ విధంగా వీటికి సమర్థిస్తుంది అంటూ కూడా వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. మరి కాసేపట్లో హిందూ సంఘాలు కూడా ట్యాంక్ మీద ట్యాంక్ బండ్ మీదకి వచ్చే అవకాశాలు ఉన్నట్టయితే సమాచారం వస్తుంది. మరోవైపు అధికారులు మాత్రం దీనిపైన ఇప్పటివరకు కూడా ఎవరు స్పందించలేదు. మరోవైపు హైకోర్టులో ప్రస్తుతం దీనికి సంబంధించిన పిల్లలతో ఒకటి దాఖలు అవడం జరిగింది. ఏదైతే హైకోర్టులో పిటిషన్ కూడా దీనిపైన అయితే ఉంది. ఏది ట్యాంక్ బండ్ లో ఎట్టి పరిస్థితుల్లోనూ నిమజ్జనాలు చేయకూడదు, దానివల్ల ట్యాంక్ బండ్ మొత్తం కూడా కలుషితం అవుతుంది ఆ నీళ్ళంటూ కూడా ఇప్పటికి ఒక పిటిషన్ అయితే హైకోర్టులో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ నిర్ణయం అంటే జిహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినా ఏంటనే దానిపైన కొంత క్లారిటీ వచ్చే వరకు వచ్చే వరకు కూడా ఈ గందరగోళం కొనసాగే అవకాశం ఉంది. మరి కాసేపట్లో హిందూ సంఘాలు కూడా ట్యాంక్ బండ్ మీద అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటిగా
ఆర్కే అయితే ఇప్పుడు ఎలాంటి విగ్రహాలకు అనుమతి లేదు? పీఓపీ విగ్రహాలకు లేకుంటే మట్టి వినాయకులకు ఎలాంటి విగ్రహాలకు మొత్తంగా అనుమతి లేదు?
అయితే గతంలో కూడా ప్రతిసారి ఏదైతే నిమజ్జన సమయంలోనే హైకోర్టు జిహెచ్ఎంసీకి ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తుంటుంది. ప్రధానంగా ఇన్ని రోజుల పాటు ఏం చేస్తుంటారు అంటూ కూడా ప్రతిసారి ప్రశ్నిస్తుంటుంది. ఈసారి కూడా ఏదైతే నిమజ్జనం సమయానికి దగ్గరగా వచ్చిన సమయంలోనే మళ్ళీ కొంత హడావిడి ఇటు హైకోర్టులో కేసుతో పాటు జిహెచ్ఎంసీ ప్రభుత్వం కూడా కొంత హడావిడి అయితే చేస్తూ వస్తున్నారు. అయితే అక్కడ రాసిన దాని ప్రకారం అయితే కేవలం మట్టి విగ్రహాల్ని మాత్రమే హుస్సేన్ సాగర్ లో వేయాలి, పిఓపి విగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించము. పిఓపి విగ్రహాలు వేయడం వల్ల పూర్తి స్థాయిలో హుస్సేన్ సాగర్ అంతా కూడా హుస్సేన్ సాగర్ లో నీళ్ళన్ని కూడా కలుషితం అవుతున్నాయి. దీనిపైన హైకోర్టు కూడా గతంలో సీరియస్ అయిందనే విషయాన్ని కూడా అక్కడ అయితే మెయింటైన్ చేయడం జరిగింది. దీంతో ఈసారి నిమజ్జనం నిమజ్జన ప్రక్రియ అంటే పిఓపి విగ్రహాలకు సంబంధించిన నిమజ్జన ప్రక్రియ ఇందులో ఉంటుందా లేదా అనేది మాత్రం ప్రస్తుతానికి ఇంకా డౌట్ గానే ఉంది. ప్రతి ఏడాది కూడా దాదాపుగా యాభై విగ్రహాలు గ్రేటర్ పరిధి మొత్తంలో కూడా నిమజ్జనం అవుతుంటే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల విగ్రహాలు కేవలం హుస్సేన్ సాగర్ లోనే నిమజ్జనం అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రభుత్వం ఈ నిర్ణయం ధైర్యంగా తీసుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే హైకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చేదాన్ని బట్టి ముందుకు వెళ్తానని మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది.
అలాగే ఆర్కే, ఇప్పుడు హైదరాబాద్ ఉత్సవ గణేష్ కమిటీ అలాగే వీళ్ళందరూ కూడా ఈ నిషేధంపై స్పందన ఎలా ఉంది, ఏమంటున్నారు?
ఇది అయితే హైదరాబాద్ ఉత్సవ కమిటీ గణేష్ ఉత్సవ కమిటీ ఉందో వాళ్ళు మాత్రం కొంత సీరియస్ అవుతూ వస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఏడాది కూడా కేవలం నిమజ్జన ప్రక్రియ ఒక వారం రోజులు ఉందన్న సమయంలోనే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంటుంది ఇటు ప్రభుత్వం కానీ అటు జిహెచ్ఎంసీ కానీ. దాదాపుగా సంవత్సరం పాటు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కేవలం ఈ నిమజ్జన ప్రక్రియ ప్రారంభమైన సమయంలో మాత్రమే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. చాలా వరకు కూడా వాస్తవానికి నిమజ్జన ప్రక్రియ అంటేనే హుస్సేన్ సాగర్ లో చేస్తేనే ఆ నిమజ్జన ప్రక్రియ పూర్తయినట్టు ప్రతి ఒక్క హైదరాబాద్ భావిస్తారు. కాబట్టి ఈసారికి కూడా ఖచ్చితంగా హైదరాబాద్ నిమజ్జన ప్రక్రియ మొత్తం కూడా ట్యాంక్ బండ్ లోనే జరగాలంటూ కూడా వాళ్ళైతే కోరుతున్నారు. మరోవైపు ఒకవేళ ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఇలాంటి యాక్షన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా తాము కూడా కోర్టుని ఆశ్రయిస్తామని ఇటు హిందూ సంఘాలు అయితే చెప్తున్నాయి.
అలాగే ఆర్కే, ఇప్పుడు ఒకవేళ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం నిషేధించి కాకపోతే సో మరి దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అయితే ఇప్పటికిప్పుడు హుస్సేన్ సాగర్ లో నిమజ్జన ప్రక్రియ ఒకవేళ కుదరని పక్షంలో మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుంది. వాస్తవానికి గతంలో నిమజ్జన ప్రక్రియ మొత్తం మొత్తం కూడా దాదాపుగా హుస్సేన్ సాగర్ లోనే జరిగేది. అయితే ఆ తర్వాత మారిన పరిస్థితుల నేపథ్యంలో కమిషనరేట్ల పరిధిలో ఇటు రాచకొండ కావచ్చు, లేకపోతే సైబరాబాద్ కావచ్చు, ఎక్కడికక్కడ చెరువుల్లోనే దాదాపుగా ఐదు అడుగుల పది అడుగుల లోపల విగ్రహాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా నేరుగా అక్కడ స్థానిక చెరువుల్లోనే నిమజ్జనం అయ్యే విధంగా కూడా అప్పట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా కూడా దాదాపుగా అలాగే జరుగుతుంది. పది అడుగుల కన్నా ఎత్తున్న విగ్రహాలు ఏవైతున్నాయో అవి మాత్రమే కొన్ని విగ్రహాల వరకు కూడా హైదరాబాద్ మన హుస్సేన్ సాగర్ కి అయితే వస్తుంటాయి. దాంతోనే గతంలో గతంతో పోలిస్తే ఖచ్చితంగా హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం జరిగే విగ్రహాల సంఖ్య కొంతమేర తగ్గింది. అయితే ఈసారి మాత్రం హఠాత్తుగా ఈ నిర్ణయం తీసుకుంటే మాత్రం చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒకవైపు ఇప్పటికే చాలా మంది కూడా హుస్సేన్ సాగర్ లో నిమజ్జన ప్రక్రియ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మూడో రోజు తర్వాత నుంచి అంటే వాస్తవానికి ఐదో రోజు నుంచి కూడా పెద్ద విగ్రహాలు అంటే ఐదు అడుగుల పై విగ్రహాలన్నీ కూడా ఐదో రోజు నుంచి కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే జిహెచ్ఎంసీ కూడా చేయడం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ నిర్ణయం కానీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది. మరోవైపు హైకోర్టు కూడా జిహెచ్ఎంసీ పైన సీరియస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సరైన ఏర్పాట్లు చేయకుండా చివరి నిమిషంలో ఈ విధంగా చేయడం వల్ల భక్తులు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే మండపాల నిర్వాహకులు ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ అయితే ఉండాల్సిందే. ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకున్నా కూడా దానివల్ల తీవ్ర ఇబ్బందులు, తీవ్ర పరిణామాలు అయితే ఉంటాయి.
Right Ramakrishna, thank you. Hyderabad Hussain Sagar లో నిమజ్జనంపై పోలీసులు ఆంక్షలు విధించారు. గణేష్ విగ్రహాల నిమజ్జనానికి పోలీసులు అనుమతి లేదంటున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక సిపి అటు జీహెచ్ఎంసీ కమిషనర్ పేరుతో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇనుప కంచెలు, బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు.